పోలీసుల్లో మంచి వాళ్ళు ఉన్నారు, చెడ్డ వాళ్ళు ఉన్నారు. కొందరైతే నిష్పక్షపాతంగా చేసినారు, ఒకరిద్దరైతే అధికారులు అయితేనేం రాయచోటి మున్సిపాలిటీ పరిధిలో అయితే కేవలం శ్రీకాంత్ రెడ్డి కోసమే పనిచేసినారు. వాళ్ళ గవర్నమెంట్ జీతాలు ఇస్తున్నాయి, వాళ్ళు గవర్నమెంట్ ఉద్యోగస్తులని మర్చిపోయి కూడా శ్రీకాంత్ రెడ్డి చెప్పిన పనులన్నీ చేసినారు. ఎక్కడ చూసినా తెలుగుదేశం పార్టీ అభిమానులను, ఏజెంట్లను, కార్యకర్తలను అయితే ఈ ఎనభై రోజులు హింసించడం జరుగుతూ వచ్చింది. ఇప్పుడు చూశానండి, ప్రెస్ ప్రెస్ నోట్ ఒకటి రిలీజ్ చేసినాడు ఇక్కడ ఎమ్మెల్యే. ఒకటోది ఏదో మైనార్టీల మధ్య గలాట అంటున్నారు. మాకు ఏ విధమైన సంబంధము లేదు, ఆ కేసు నాకు సంబంధించింది కాదు. ఆయన ఎందుకు ఇచ్చినాడో ఆ ప్రెస్ నోట్ నాకు అర్థం కావడం లేదు. రెండో విషయానికి వస్తే, ఈ వండాడి వెంకటేశ్వర్లు విషయానికి వస్తే నేను క్లియర్గా చెప్తున్నా, ఈ వెంకటేశ్వర్లు అనే అతను యాంటీ సోషల్ ఎలిమెంటు. ఆయన రాయచోట్లో చేయని భూదందా లేదు. కొన్ని వందలాది మంది బీసీ సోదరులు మైనార్టీల భూములు లాక్కున్నాడు. ఆ భూములు లాక్కొని వాళ్ళని హింసిస్తూ వస్తున్నాడు. దానికి తోడు నిన్న ఎలక్షన్లలో ఆయన ఎక్కడెక్కడ ఇన్ఛార్జిగా ఉన్నాడో ఆ బూతులు లేకపోయి ఆయన బెదిరించడం జరిగింది. దానికి కడుపు మండిన వాళ్ళు దాడి చేసినారు తప్పక మా ప్రమేయం అయితే దీంట్లో లేదు. ఇంకోటి కూడా నేను క్లియర్గా చెప్తున్నా శ్రీకాంత్ రెడ్డి గారికి, నిజంగా మేము బాధపడిన ఆక్రోశాన్ని వెళ్ళగక్కునే విధంగా మీ మీద దాడులు చేయాలనుకుంటే ఈ విధంగా ఉండవు. మేము చేసేదానికి సిద్ధంగా లేము. ఎందుకంటే రేపు మేము గెలవబోతున్నాం కాబట్టి మేము శాంతి సహనంగా ఉన్నామని చెప్తున్నాం.